ఆత్మీయులైనటువంటి విద్యార్థులందరికీ కూడా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం, నిత్య జీవన మార్గం మన వే మన పద్యము. వే అంటే మార్గము అని ఆంగ్లంలో అర్థం కదా. ఈ కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు మీ మీ నిత్య జీవన మార్గాలను నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొకటి ఈరోజు చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. బొంది ఎవరి సొమ్ము పోషింప పలుమారు, ప్రాణమెవరి సొమ్ము భక్తి సేయ, ధనము ఎవరి సొమ్ము ధర్మమే తన సొమ్ము, విశ్వదాభిరామ వినురవేమ. బొంది ఎవరి సొమ్ము పోషింప పలుమారు, ప్రాణమెవరి సొమ్ము భక్తి సేయ, ధనము ఎవరి సొమ్ము ధర్మమే తన సొమ్ము, విశ్వదాభిరామ వినురవేమ. బొంది ఎవరి సొమ్ము పోషింప పలుమారు, ప్రాణమెవరి సొమ్ము భక్తి సేయ, ధనము ఎవరి సొమ్ము ధర్మమే తన సొమ్ము, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఓ మానవ, నీది అనుకునే ఈ శరీరాన్ని ఎంతో శ్రమకోర్చి పోషిస్తున్నావే, అది నీ సొమ్మే అనుకుంటున్నావా? ప్రాణం అంటే ఆత్మ నుంచి ఉద్భవించిన జీవశక్తి. అది మళ్ళీ ఆత్మలోకే తిరిగి వెళ్ళిపోతుంది కదా. ఎంత భక్తితో కాపాడుకుంటున్నావో అది నీ సొమ్మే అనుకుంటున్నావా? ఎంతో కష్టపడి ధనాన్ని సంపాదిస్తున్నావే, అది నీ సొమ్మే అనుకుంటున్నావా? ఇవేవీ నీవి కావు. ఏ ధర్మమైతే మనిషిని రక్షిస్తుందో ఆ ధర్మమే నీ యొక్క సొమ్ము అని ఈ పద్యభావం. ఈ పద్యం గురించి కొద్దిగా చిన్నగా మనం విశ్లేషించుకుందాం. ప్రియమిత్రులారా, ప్రస్తుతం నీది అనుకుంటున్నదేది నీది కాదు. అంటే ఎప్పటికీ నీతో ఉండేది కాదు. శరీరం పట్ల ఎంతో శ్రద్ధ తీసుకుంటున్నావే, ఆ శరీరం ఎప్పుడూ అలాగే ఉంటుందా? ప్రాణము అంతే. ఊపిరి ఎప్పుడు ఆగిపోతుందో మనకి తెలియదు కదా. అలాగే భక్తిని కలిగి ఉండడమే చాలు అనుకుంటున్నావా? జ్ఞానంతో కూడిన యోగం మనిషికి ముఖ్యం. నువ్వు ఇప్పుడు ఆచరిస్తున్నవేవి కూడా శాశ్వతం కాదు. ధనం కూడా అంతే. అది నీ కష్టార్జితమేనా? అది నీ చేతిలో ఎంతకాలం ఉంటుందంటావు? ధర్మం ఒక్కటే నువ్వు పోయినా మిగిలుండేది అని తెలుసుకోనాయనా. బొంది అంటే దేహం. దీనికి బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, చివరికి మరణం అనే పరిణామం ఉంటుంది. కాబట్టి నువ్వు దానికి చేసే పోషణ అంతా కూడా తాత్కాలికమే. బొందితో కైలాసం వెళ్తారు అంటారు. అంటే శరీరంతో ముక్తి పొందడం అన్నమాట. అది సామాన్యులమైన మనకు సాధ్యమయ్యే పనేనా మరి? కాదు కదా. ప్రాణం అంటే ఆత్మ నుంచి ఉద్భవించిన జీవశక్తి. అది మళ్ళీ ఆత్మలోకి వెళ్ళిపోతుంది.
భక్తి చేయడం అంటే భక్తిని చూపించడం, ఆచరించడం. భక్తి అంటే అంకిత భావం. ధనం కలకాలం ఉంటుంది అని అనుకోవడంలోనే నీ అజ్ఞానం ఇమిడి ఉంది. దానిని దాన ధర్మాలకు వెచ్చించడమే వివేకం. ఈ రోజుల్లో మనిషి ఉదయం లేచిన దగ్గర నుంచి ఇది ధర్మమా అధర్మమా అనే ఆలోచన లేకుండా ధనార్జనే లక్ష్యంగా డబ్బు సంపాదిస్తున్నాడు. సంపాదించిన డబ్బును ఎలా దాచుకోవాలి, తన కుటుంబం వాళ్లే కాకుండా తన భావి తరాలు కూడా ధనానికి లోటు లేకుండా ఎలా బ్రతకాలి అనే చింతనతోనే సంపాదిస్తున్నాడు. అక్రమంగా సంపాదించిన డబ్బు ఎలాగా నిలబడదు. కాలం కర్మం కలిసి రాకపోతే అక్రమంగా సంపాదించిన ఆ డబ్బు పోవచ్చు కూడా. కాబట్టి ధర్మబద్ధంగా సంపాదించిన డబ్బునైనా కొంతవరకు దాన ధర్మాలు చేస్తే ఆ ధర్మమే మనిషిని కాపాడుతుంది. కాబట్టి తనువు ఎవరి సొమ్ము కాదు, కేవలము మనం ఆచరించే ధర్మమే మన సొమ్ము అన్నదే ఈ పద్యం యొక్క సారాంశం. అది తెలుసుకుని ఆ దిశగా మన జీవన మార్గాన్ని నిర్దేశించుకోమని వేమన మనకు ఈ పద్యం ద్వారా తెలియచేస్తున్నారు. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము భావము మరొక్కసారి మీకోసం. బొంది ఎవరి సొమ్ము పోషింప పలుమారు, ప్రాణమెవరి సొమ్ము భక్తి సేయ, ధనము ఎవరి సొమ్ము ధర్మమే తన సొమ్ము, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మానవా, నీది అనుకుని ఈ శరీరాన్ని ఎంతో శ్రమకోర్చి పోషిస్తున్నావే, అది నీ సొమ్మే అనుకుంటున్నావా? ప్రాణం అంటే ఆత్మ నుంచి ఉద్భవించిన జీవశక్తి. అది మళ్ళీ ఆత్మలోకే వెళ్ళిపోతుంది కదా. దానిని ఎంతో భక్తితో కాపాడుకుంటున్నావే, అది నీ సొమ్ముతోనే కాపాడుకుంటున్నావా? ఎంతో కష్టపడి ధనాన్ని సంపాదిస్తున్నావే, అది నీ సొమ్మే అనుకుంటున్నావా? <laughs> ఇవేవి నీ సొమ్ము కాదు. ఏ ధర్మమైతే నిన్ను రక్షిస్తోందో ఆ ధర్మమే నీ సొమ్ము అని అత్యద్భుతమైన పద్యాన్ని భావాన్ని మనకు అందించిన శ్రీ వేమన గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో మరొక మంచి వేమన పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.